మెదక్ ఆషాఢమాసం రెండో ఆదివారాన్ని పురస్కరించుకుని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గ భవాని అమ్మవారిని లక్ష గాజులతో దివ్యంగా ఆలయ అర్చకులు అలంకరించడం జరిగింది. ఆలయ అర్చకులు తెల్లవారుజామున అమ్మవారికి అభిషేకం, సహస్రనామార్చన, కుంకుమార్చనలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం గర్భగుడి ముందు ఉన్న మంజీరా నది పాయలో తెల్లవారుజాము నుంచి భక్తులు నది స్నానం ఆచరించి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఆషాఢమాసంలో 5 ఆదివారాలలో 5 ప్రత్యేకతలతో అమ్మవారిని విశేష అలంకరణ చేసి భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు శంకర్ శర్మ తెలిపారు.
భవాని దేవస్థానం ఆషాఢమాసం పురస్కరించుకొని ఈరోజు రెండవ ఆదివారము లక్ష గాజుల ముత్తైద గాజులతోటి శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానికి దివ్యంగా అలంకరించి వచ్చిన భక్తులకు దర్శనమిచ్చి కోరిన కోరికలిచ్చు తల్లుగా వెలిసిన శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని మాత ఈ యొక్క ఆషాఢ మాసములో 5 ఆదివారాలకు 5 ప్రత్యేకతలు చూపించుకుంటూ అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా భక్తుల మీద ఉండట్టుగా శ్రీ యొక్క ఏడుపాయల వనదుర్గా భవాని ఆశిస్తూ వనదుర్గా భవాని మాత యొక్క పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి వనదుర్గా భవాని మాత ఈ యొక్క వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా, భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా కార్యనిర్వహణాధికారి అలాగే ధర్మకర్తల చైర్మన్ బాలాగౌడ్ గారు మరియు డిప్యూటీ కమిషనర్ కృష్ణప్రసాద్ గారు మరియు ధర్మకర్తలు, మా తోటి సిబ్బంది, అర్చకులు అందరూ కూడా ఈ యొక్క వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాటు చేసి ఆషాఢ మాసంలో అమ్మవారిని దర్శించుకొనిచో కోరిన కోరికలు తీర్చుతల్లిగా వెలిసిన శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని మాతాకి జై. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఇతర రాష్ట్రాల నుండి కూడా లక్షలాది మంది అమ్మవారిని దర్శించుకొని కోరిన బంగారంగా వెలిసినటువంటి వనదుర్గా భవాని మాతాకి జై.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!